మనమైతే మరి ఇప్పుడు ఫామ్ అయితే ఫిలప్ చేస్తున్నాం అన్నమాట. మన నేమ్ అండ్ మన డీటెయిల్స్ అన్నీ రాయమాట. ఓకే ఓకే, అయితే ఫిలప్ అయిపోయింది ఫామ్. మనోడైతే మనకి సేఫ్టీ జాకెట్ అయితే వేస్తున్నాడు, లైఫ్ జాకెట్ అన్నమాట. సో మనకైతే సేఫ్టీ లైఫ్ జాకెట్ అయితే ఇచ్చాడు. మనం బీచ్లో పడినా కూడా ఏం కాదు మాట, తేలొచ్చు అన్నమాట. So give me my kayak. ఈ యొక్క కయక్ అయితే వేస్తున్నా, మనం ఇది వేసుకుని ఆ పక్కకి వెళ్తాం. సో మనమైతే కయక్ వేసుకుని అయితే ఇప్పుడు వెళ్తున్నాం. అండ్ మా వాడు డ్రైవ్ చేస్తున్నాడు అన్న. సో మనమైతే ఇప్పుడు బీచ్ మధ్యలో అయితే ఉన్నాము. మా వాడు డ్రైవ్ చేస్తున్నాడు, మనం కయక్ మీద అయితే నిల్చున్నాము. వరేవా, అదంతా అబుదాబి సిటీ మాట. డ్రైవ్ చేస్తున్నాడు అంటే కొంచెం కొంచెం మరి అవతలకి తీసుకెళ్తాడో లేదో తెలీదు. ఓ సో మాకైతే ఈత అయితే అస్సలు రాదు. సో ఇంకా మేము లోపల పడిపోయినా కూడా మరి తర్వాత ఏమవుతుందో మాకు తెలియదు. జలపాతం మనల్ని పరిశీలిస్తుంది గిబ్స్. ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవరికీ తెలియదు. అయినా నేను ఎక్కువ కాలం బతికినని ఎవరు చెప్పారు? యవన జలపాతం కనిపెట్టిందే నేను కదా. మధ్యలో Bhanu Muskudi <laughs> హబీబీ. సో ఐలాండ్ దగ్గరలో ఉన్నాం బుజ్జిగా మనం. వల్ల ఇదంతా సముద్రం. డ్రోన్ ఉంటే భలే వచ్చిందిరా. I know bro. ఇక్కడికి వచ్చేసాం. సో మనమైతే మరి సముద్రం దాటైతే, ఆ సముద్రం దాటైతే మన గట్టు మీదకి అయితే వచ్చేసాం.
మనం ఇప్పుడు ఈ ఐలాండ్‌లో చూడాల్సింది చాలా అయితే చాలా ఉంది. అది మనం పార్ట్ 2లో చూసుకుందాం. బాయ్ హబీబీ.